హన్మకొండ జిల్లా పరకాలపట్నం స్థానిక బీజేపీ కార్యాలయంలో పరకాలపట్నం అధ్యక్షులు గాజుల నిరంజన్ ఆధ్వర్యంలో కంటెస్టెంట్స్ ఎమ్మెల్యే డాక్టర్ కాళీప్రసాద్, రాష్ట్ర నాయకులు డాక్టర్ సిరంగి సంతోష్ కుమార్ ఆధ్వర్యంలో అధికారం పొందడానికి అనేక హామీలు ప్రజల ముందు పెట్టి ఇప్పుడు ఫ్రీ బస్ తప్ప అన్ని హామీలు అమలుపరచని ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి రాబోయే ఎలక్షన్స్ లో రాష్ట్రంలో కాషాయ జెండా ఎగురవేయడం ఖాయమని కంటెస్టెడ్ ఎమ్మెల్యే డాక్టర్ కాళీప్రసాద్ మరియు రాష్ట్ర నాయకులు డాక్టర్ సిరంగి సంతోష్ కుమార్ అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు కాచం గురుప్రసాద్, దేవుని మేఘనాథ్, మాజీ కౌన్సిలర్ బెజ్జంకి పూర్ణచారి, ఆర్పీ జయంతి లాల్, కుక్కల విజయ్, కానుగుల గోపినాథ్, రాజ్ పురోహిత్, సంగీత, పౌరుశెట్టి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
లేదా అని అడుగుతున్నాను. అంటే అధికారం కొరకు అడ్డమైన దారులు దొక్కే పార్టీ భూమి మీద ప్రపంచంలో ఉందంటే కాంగ్రెస్ పార్టీ. అసలు వీళ్ళు ఏం చేసిళ్ళు ఈ 1.5 ఇయర్లో? యూత్ను, యువకులను మోసం చేసిళ్ళు, మహిళలను మోసం చేసిళ్ళు, రైతులను మోసం చేసింళ్ళు, విద్యార్థులను మోసం చేసింళ్ళు, ఎంప్లాయీస్ని మోసం చేసింళ్ళు. జాబ్ క్యాలెండర్ అన్నారు. ఆ మహానుభావుడు ఇచ్చిన నోటిఫికేషన్ మీరు జాబ్ క్రియేట్ చేసారు. మీరు ఒక కొత్త జాబులు ఏమన్నా నోటిఫికేషన్ ఉందో చెప్పండి రేవంత్ రెడ్డి గారు. ఇవ్వలేదు. మహిళలకు 2500 ఇస్తున్నారు, అమ్మాయిలకు స్కూటీలు ఇస్తారన్నారు, పెళ్లిళ్ళకు తులం బంగారం పెడుతున్నారు. ఎవరికి తులం బంగారం ఇచ్చారో చెప్పాలి మీరు. రైతులకు రైతు భరోసా 15 ఇస్తా అన్నారు, రైతు రుణమాఫీ అన్నారు, అన్ని 18,000 కోట్లు ఇచ్చి చేతులు దులుపుకున్నారు. అలాగే ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకుండా గవర్నమెంట్ ప్రైవేట్ కాలేజీలో కూడా మన పేద విద్యార్థులు చాలా అవనా కష్టపడుతున్నారు. ఇక పోతే ఇక వారి ఎంప్లాయీస్ బాధలు వర్ణాతీతం, మీకు తెలుసు కదా. ఎంప్లాయీస్ అట వాళ్ళు వీళ్ళు చేసే పనికి వాళ్ళు త్యాగాలు చేయాలంట. మీ ముందు లేదా సోయి మీకు? వీళ్ళు చేసింది ఏంది అంటే ఉచిత బస్సు, మిత్రుడు చెప్పినట్టు ఉచిత బస్సు అంటే నయా పైస ఖర్చు బస్సు, దాన్ని అడ్డగోలు నాశనం చేసింది ఆర్టీసీ. బస్సుల సంఖ్య తీసుకొచ్చి మహిళలను కించపరచడం కాదు కానీ మహిళల మధ్య కొట్లాట పుట్టించింది తప్పితే ఈయన చేసిన గొప్ప పని లేదు రేవంత్ రెడ్డి గారు. కాంగ్రెస్కి అర్థమైంది మా కాలం ఇంకా 3.5 ఏళ్ళని, అందుకనే అందిన కాడలో దోసుకుంటాను.
మీ సౌండ్ కాదు, ఇక్కడ వాయిస్ రికార్డ్ అవుతుంది.
ఇప్పుడు కాంగ్రెస్ చేసే పార్టీ తెలంగాణ ఏంటంటే అధికారం కొరకు పదవుల కొరకు తన్నుకుంటారు. ఈ 3.5 ఏళ్ళు ఎట్ట దోచుకోవాలనే తపన తప్పితే ప్రజల గురించి బాగుపడే నాదు ఆలోచించే నాదులే లేడు. అసలు మొన్నటి వరకు రైతులు అరిగోసపడి రోడ్ల పండి ధాన్యం వరి ధాన్యం వేసి ఎండకి ఎండి మొలకెత్తితే వాళ్ళను నోచుకున్న బాధ వెళ్ళాడు. ఒక ఎమ్మెల్యే దూరడు, మంత్రి దూరడు.
అధికారులే చెప్పాలి. ఈ ప్రజల కష్టాలను ఎవరు తీర్చాలి స్థానికంగా నాయకులు లేకపోతే?
అంటే మీకు ప్రజల కష్టాలు పట్టవు. మీరు అధికారం లోపల కూర్చున్నారు, రాష్ట్ర ముఖ్యమంత్రుల ఇల్లు, మంత్రుల ఇల్లు, మీరు అక్కడ కూర్చొని సరిపోతుంది. ఈ కింది స్థాయి లోపల పరిపాలన అవసరం లేదనేదైనా మీ ఉద్దేశం అని మేము ప్రశ్నిస్తున్నాం. మేము తక్షణమే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలి. స్థానికంగా ఉన్న సమస్యల మీద భారతీయ జనతా పార్టీ ఉద్యమం చేసేందుకు సిద్ధమైంది, ప్రణాళిక సిద్ధమైంది, ప్రతి ఒక్కదానికి కార్యాచరణ తయారైంది. ఆ కార్యాచరణతోటి మేము ముందుకు వస్తాం, ప్రజల యొక్క సమస్యలను బయటికి తీసుకొస్తాం, అవన్నీ మేము ముందు పెడతాం. ఎందుకు ఎలక్షన్స్ నిర్వహించకపోవడం వల్లనే ఇవన్నీ కూడా జరుగుతున్నాయి, ఇవన్నీ కూడా సమస్యలు తీరిపోవట్లేదని చెప్పేసి మేము ప్రజలను ఉద్రిక్తులను చేస్తాం. వాళ్ళ లోపల చైతన్యాన్ని రగిల్చి ప్రభుత్వాన్ని ప్రశ్నించే విధంగా మేము తీసుకొస్తాం. కరోనా అప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా నిత్యావసర వస్తువులను కేంద్ర ప్రభుత్వం సప్లై చేస్తున్నది, ఏం చేస్తలేరని చెప్తారు. రైతులకు సన్మాన్ నిధి ఉన్నది, ఏం చేస్తలేరని చెప్తారు.